హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 2025లో రిలీజ్ అయినటువంటి sundarakanda సినిమా గురించి తెలుసుకుందాం. ఈ మూవీ ఖచ్చితంగా నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ సినిమా ఒక సరదా ప్రేమ కథతో పాటు హాస్యం, ఎమోషన్స్, జీవిత పాఠాలను అందిస్తుంది. స్టోరీలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెందుకు late, let me begin the story. Sundarakanda cinema ఒక యువకుడి కథ. అతని పేరు రోహిత్. రోహిత్ మూల నక్షత్రంలో జన్మించాడు. అంటే అతని జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూనే ఉంటుంది. ప్రేమ విషయంలోనూ అతనికి ఎప్పుడూ నిరాశే. కానీ రోహిత్ ఒక పెర్ఫెక్షనిస్ట్. అతనికి ప్రేమ అంటే ఒక చెక్ లిస్ట్ ఉంది. అమ్మాయిలు ఇలా ఉండాలి, అలా ఉండాలి అనే ఖచ్చితమైన ఊహలు. కానీ ఈ చెక్ లిస్ట్కి సరిపోయే అమ్మాయి అతనికి ఇప్పటి వరకు దొరకలేదు. ఇది రోహిత్ జీవితంలోని సరదా కానీ సవాళ్ళతో నిండిన ఒక రొమాంటిక్ జర్నీ. కథలోకి వెళ్తే రోహిత్ని ఒక కాలేజీ బ్యాక్డ్రాప్లో చూస్తాం. అతను చక్కని ఉద్యోగం చేస్తూ జీవితంలో సెటిల్ అవ్వాలని చూస్తున్నాడు. కానీ అతని మూల నక్షత్రం వల్ల ఎప్పుడూ ఏదో ఒక సమస్య. అతని స్నేహితుడు సత్య ఒక కామెడీ రోల్లో కనిపిస్తాడు. రోహిత్ని ఎప్పుడు ఆట పట్టిస్తూ సలహాలు ఇస్తూ ఉంటాడు. రోహిత్ ప్రేమ విషయంలో చాలా ఆలోచిస్తాడు. అతనికి సరైన అమ్మాయి కావాలి, అది కూడా అతని చెక్ లిస్ట్కి సరిపోయేలా. ఈ సన్నివేశంలో సత్య, రోహిత్ మధ్య హాస్యం, కామెడీ వాతావరణం, రోహిత్ యొక్క రొమాంటిక్ ఆలోచనలు సినిమాకి ఒక సరదా టోన్కి సెట్ చేస్తాయి. ఒకరోజు రోహిత్ జీవితంలో ఒక అమ్మాయి ప్రవేశిస్తుంది. ఆమె పేరు సుందరి. సుందరి అందరిలాంటి అమ్మాయి కాదు. ఆమె చాలా తెలివైనది, స్వతంత్రమైనది మరియు రోహిత్ ఊహించిన చెక్ లిస్ట్కి పూర్తిగా భిన్నమైనది. ఆమెతో జరిగే ఒక యాదృచ్ఛిక సమావేశంలో రోహిత్ని ఆకర్షిస్తుంది. ఆమెతో మాట్లాడినప్పుడు అతనికి తన చెక్ లిస్ట్ని మర్చిపోయేలా చేస్తుంది. కానీ సమస్య ఏంటంటే సుందరి అంత సులభంగా ఇష్టపడే రకం కాదు. ఆమె జీవితంలో స్వేచ్ఛ, సరదా కోరుకుంటుంది. రోహిత్ లాంటి పెర్ఫెక్షనిస్ట్ని అంత త్వరగా ఒప్పుకోదు. నెక్స్ట్ పార్ట్లో రోహిత్, సుందరి మధ్య కొన్ని హాస్యభరితమైన సన్నివేశాలు ఉంటాయి. రోహిత్ ఆమెను ఇంప్రెస్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ ఎప్పుడూ ఏదో ఒక కామెడీ గందరగోళం జరుగుతుంది. సత్య, ఇతర స్నేహితులు ఈ సన్నివేశంలో హాస్యాన్ని జోడిస్తారు. ఇంటర్వెల్ సమయానికి రోహిత్కి సుందరి అంటే ఇష్టం కలుగుతుంది. కానీ ఆమె మనసు గెలవడం అంత సులభం కాదని తెలుస్తుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి రోహిత్ తన పెర్ఫెక్షనిస్ట్ స్వభావాన్ని సవాల్ చేసే సంఘటన ఎదుర్కొంటాడు. సుందరి జీవితంలోని కొన్ని ఎమోషన్ క్షణాలు, ఆమె స్వతంత్ర స్వభావం వెనక ఉన్న కారణాలు రోహిత్కి తెలుస్తాయి. ఈ సన్నివేశంలో శ్రీదేవి, విజయ్ కుమార్, నరేష్ లాంటి సహాయ పాత్రలు కథకు ఎమోషనల్ డెప్త్ జోడిస్తాయి. రోహిత్ తన చెక్ లిస్ట్ను వదిలేసి ప్రేమ అనే పెర్ఫెక్షన్ కోసం కాదని ఒకరినొకరు అర్థం చేసుకోవడం, స్వీకరించడం అని నేర్చుకుంటాడు. ఈ భాగంలో కొన్ని హృదయాన్ని తాకే సన్నివేశాలతో పాటు సత్య, ఇతర స్నేహితుల హాస్య కథలను సమతుల్యం చేస్తుంది. ఈ భాగంలో కొన్ని హృదయాన్ని తాకే సన్నివేశాలతో పాటు సత్య, ఇతర స్నేహితుల మధ్య హాస్య కథను సమతుల్యం చేస్తుంది. రోహిత్, సుందరి మధ్య కెమిస్ట్రీ ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ. లియోన్ జేమ్స్ సంగీతం, ప్రదీప్ వర్మ సినిమాటోగ్రఫీ కథకు మరింత బలాన్ని, అందాన్ని జోడిస్తాయి. చివరగా రోహిత్ తన పెర్ఫెక్షనిస్ట్ ఆలోచనలకు పూర్తిగా వదిలేసి సుందరి యొక్క నిజ స్వరూపాన్ని, నిజమైన స్వభావాన్ని ఆమోదిస్తాడు.
ఒక గ్రాండ్ రొమాంటిక్ గెస్చర్తో అతను సుందరి మనసు గెలుస్తాడు. కానీ ఇది ఊహించని ట్విస్ట్తో హాస్యభరితంగా జరుగుతుంది. ఇది ప్రేక్షకులను నవ్విస్తుంది. సినిమా ఒక ఫీల్ గుడ్ నోట్తో ముగుస్తుంది. రోహిత్, సుందరి కలిసి తమ జీవితంలో కొత్త అధ్యయనాన్ని ప్రారంభిస్తారు. సుందరకాండ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఇందులో హాస్యం, రొమాన్స్, ఎమోషన్స్ సమపాలలో ఉంటాయి. నారా రోహిత్, సత్య మధ్య chemistry, Leon James music, Venkatesh Nimmalapudi direction ఈ సినిమాకు రిప్రజెంట్ ఎక్స్పీరియన్స్గా మారుస్తే థియేటర్లో తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు. కామెంట్లో నీ ఫేవరెట్ సన్నివేశం గురించి చెప్పు. మరిన్ని సినిమా స్టోరీల కోసం మన ఛానల్ను ఫాలో చేయండి. Thanks for watching.